ఇక మార్నింగ్ రొటీన్ అన్నట్టు. ఇక గా ముచ్చట ఏంటంటే పొద్దుగా లేవాలంటే, పొద్దుగాల కూరలు కావాలంటే చిక్కుడుకాయ అయినా ఏదైనా కూడా అది రాత్రే కోసి పెట్టుకోవాలి. పిల్లలు ఉన్న కాడ గట్లుంటుంది అన్నట్టు. ఇక మా ఆయన్ని అయితే పొద్దుగాల ఏ టైంకు ఫోన్ వస్తే గా టైంకి అంగడంగడ ఆగమాగం పోతాడు. ఇక గా టైంలో నాకు పని తీరాలంటే రాత్రి ఎంతో కొంత బజాయించాల్సిందే, అంటే పనులన్నీ సగం చేసుకోవాల్సిందే అన్నట్టు. సో ఎంతైనా కూడా ఇంటికాడ ఉన్న వాళ్ళకు రెస్ట్ ఉండదు అనేది మాత్రం 100% వాస్తవం. కానీ గా ముచ్చటని ఎవరు యాక్సెప్ట్ చేయరు.
ఇక్కడ జీవితం ఎట్లుంటుందంటే కొన్ని కొన్నిసార్లు పనాదికొచ్చి రాత్రంతా నిద్రే పట్టదు అన్నట్టు. ఇక గట్ల కూడా కొన్నిసార్లు జరుగుతుంది. ఇక ఏం చేద్దాం, అన్నిటికీ యాక్సెప్ట్ చేయాల్సిందే, అన్నిటికీ అనుభవించాల్సిందే. ఇక గట్ల అనుకొని సర్దుకపోవాలి. ఎందుకంటే అన్ని బాధ్యతలు చూసుకునేది ఇంట్లో మనమే కదా. అయినా మనకు ఇంట్లో విలువ అనేది ఉండదు. మా వాళ్ళు పొద్దుకుతేనేమో దుర్గమ్మ కొలుపు కొలుస్తారు, తెల్లారితేనేమో ఎల్లమ్మ పట్నాలు ఇస్తారు. ఇక ఇవన్నీ చూసుకుంటుండే వరకు కళ్ళకు కాయలు కత్తాయి. ఇక అందుకోసమని పని అంటే అంత చిరాకు పుడుతుంది అన్నట్టు పొద్దున.
ఇక మార్నింగ్ రొటీన్ అన్నట్టు. ఇక గా ముచ్చట ఏంటంటే పొద్దుగా లేవాలంటే, పొద్దుగాల కూరలు కావాలంటే చిక్కుడుకాయ అయినా ఏదైనా కూడా అది రాత్రే కోసి పెట్టుకోవాలి. పిల్లలు ఉన్న కాడ గట్లుంటుంది అన్నట్టు. ఇక మా ఆయన్ని అయితే పొద్దుగాల ఏ టైంకు ఫోన్ వస్తే గా టైంకి అంగడంగడ ఆగమాగం పోతాడు. ఇక గా టైంలో నాకు పని తీరాలంటే రాత్రి ఎంతో కొంత బజాయించాల్సిందే, అంటే పనులన్నీ సగం చేసుకోవాల్సిందే అన్నట్టు. సో ఎంతైనా కూడా ఇంటికాడ ఉన్న వాళ్ళకు రెస్ట్ ఉండదు అనేది మాత్రం 100% వాస్తవం. కానీ గా ముచ్చటని ఎవరు యాక్సెప్ట్ చేయరు.
ఇక్కడ జీవితం ఎట్లుంటుందంటే కొన్ని కొన్నిసార్లు పనాదికొచ్చి రాత్రంతా నిద్రే పట్టదు అన్నట్టు. ఇక గట్ల కూడా కొన్నిసార్లు జరుగుతుంది. ఇక ఏం చేద్దాం, అన్నిటికీ యాక్సెప్ట్ చేయాల్సిందే, అన్నిటికీ అనుభవించాల్సిందే. ఇక గట్ల అనుకొని సర్దుకపోవాలి. ఎందుకంటే అన్ని బాధ్యతలు చూసుకునేది ఇంట్లో మనమే కదా. అయినా మనకు ఇంట్లో విలువ అనేది ఉండదు. మా వాళ్ళు పొద్దుకుతేనేమో దుర్గమ్మ కొలుపు కొలుస్తారు, తెల్లారితేనేమో ఎల్లమ్మ పట్నాలు ఇస్తారు. ఇక ఇవన్నీ చూసుకుంటుండే వరకు కళ్ళకు కాయలు కత్తాయి. ఇక అందుకోసమని పని అంటే అంత చిరాకు పుడుతుంది అన్నట్టు పొద్దున.